అందరికి నమస్కారం. సో ఈ వీడియోలో మనం Natural ఫార్మింగ్లో భాగంగా మనం ఏమేమి పండిస్తున్నాం, కొన్ని గివ్ అవేలు ఇస్తా అని చెప్పిన, సో అవేమిటి, దాంతోపాటు మనం పండిస్తున్నవి ఏ విధంగా ఉన్నాయో సో ఒకసారి అయితే చూపిస్తా. నెక్స్ట్ వీక్ నుంచి మొత్తం క్రాపింగ్ అయితే తీసుకుంటా. ఇంకా గివ్ అవే ఇస్తా అన్న ఎర్ర బెండకాయలు ఇంకో ట్వంటీ డేస్ తర్వాత పూర్తిగా ఎండిపోతాయి అన్నమాట. సో అప్పుడు సీడ్ బ్యాంక్ తయారు చేసి సో ఒక్కొక్కరికి ఎంతెంత ఇస్తానో అప్పుడు క్లియర్గా అయితే చెప్తా. చాలామంది అడిగిర్రు, సో వాళ్ళకందరికీ రెడీ చేస్తా. చాలా ఒక అట్లీస్ట్ ఒక రెండు మూడు కేజీలు అయితే మనకు అవైలబుల్గా ఉంటాయి. సో నేను అనౌన్స్ చేస్తా ఎంతమందికి ఇస్తా అనేది. దాంతోపాటు నేను ఇప్పుడు నాటు చిక్కుడు చేసిన కదా, సో అవి మంచిగా కాస్తున్నాయి అన్నమాట. సో కనీసం టూ డేస్కి త్రీ డేస్కి వన్ టైం మనోళ్ళు తీసుకుపోతుర్రు, తింటుర్రు, ఇంటి పక్కన వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి షేర్ చేస్తుర్రు. సో ఆ విధంగా కొద్దిగా కమ్యూనిటీ బిల్డ్ అవుతుంది. Natural ఫార్మింగ్ విధానంలో కొద్ది కొద్దిగా అడుగులు ముందుకు వస్తున్నాయి అన్నమాట. సో ఆర్గానిక్ ఫార్మింగ్ మీద, దాంతోపాటు Natural ఫార్మింగ్ మీద మీ ఒపీనియన్ ఏందో తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ మీకు ఎటువంటి వీడియోస్ కావాలి, సో వాటికి సంబంధించిన ఏమైనా వీడియోస్ మీకు పర్టికులర్గా కావాలా, సో అది కామెంట్ బాక్స్లో చెప్పండి. దాంతోపాటు నేను చేసి చెప్తున్న కంటెంట్ జెన్యూనిటీ ఏమైనా మిస్ అవుతుందా, లేకుంటే ఏమైనా మిస్టేక్ చెప్తున్నానా, ప్రతిదీ షేర్ చేయండి. కొద్దిగా క్లియర్గా కట్టకపోతే అందరికీ యూస్ఫుల్గా ఉంటుందని ఒక చిన్న విషయం అన్నమాట. సో ఇప్పుడైతే చూపిస్తున్నా ఏమేం పండిస్తున్నానో, ఏ విధంగా ఉన్నాయో. సో కొన్ని రోజులైతే విత్తనాలు తయారు చేసి మీకు ఇస్తా, అవన్నీ మాట్లాడుకుందాం. సో ఇవే నేను వేసిన ఒక పదిహేను చిక్కుడు గింజలు అన్నమాట. సో ప్రస్తుతం అయితే చిక్కుడు పాదులు మొత్తం కింద నుంచి పందిరేసిన, సో పందిరి పూర్తిగా అల్లుకొని ఇంకా వాటికి సందులు ఏం లేకుండా ఇగో చెట్లు కూడా ఎక్కేస్తున్నాయి అన్నమాట. తీగలు చాలా ఘోరంగా పెరుగుతున్నాయి. సో పూత అయితే అద్భుతంగా వస్తుంది. కాత కాసే విషయానికి వస్తే కొద్దిగా డల్ అయినట్టు అనిపిస్తుంది. సో దీనికి కారణం అయితే నాకు అర్థమవుతలేదు. కాకపోతే అప్పుడప్పుడు మనకి మంచిగా దిగుబడి అయితే వస్తుంది. సో చూడండి, ఇది పూర్తిగా నాటు చిక్కుడే, పూర్తిగా Natural ఫార్మింగ్ విధానంలో పండిస్తున్నా. సో ఇంత క్లియర్గా వస్తుందని నేను కూడా ఎక్స్పెక్ట్ చేస్తలేను. సో ఇంకా విషయం ఏంటంటే ఇవి ఆకుల మధ్యలో ఎక్కడెక్కడనో కాస్తున్నాయి. సో అవి మంచిగా వస్తున్నాయా లేకుంటే అక్కడనే ఎండిపోతాయా అనేది కూడా నాకు ఇంకా ఐడియా లేదు. సో మ్యాక్సిమం అక్కడొకటి అక్కడొకటి కాస్తూనే ఉన్నాయి. ఇక పైకి మాత్రం పూల గుత్తులు మాత్రం నార్మల్గా హైబ్రిడ్ వచ్చిన దాని సేమ్ దాని లేకనే వస్తున్నాయి అనమాట. సో అవి కూడా మంచిగా పిందె లేక బాగానే మారుతున్నాయి. సో పిందె రాలిపోవడం అనే ప్రాబ్లం అయితే మన Natural ఫార్మింగ్లో తా చాలా తక్కువ కనిపిస్తుంది. సో ఇంకా కొద్దిగా లోపల చూపిస్తూ చూడండి. సో పందిరి చూడండి లోపల, సో ఫుల్ అల్లేసుకుంది. సో ఆకులు మొత్తం ఎర్రగా మొత్తం పచ్చగా పండిపోయినాయి. సో అవి రాలిపోతాయి, మళ్ళీ కింద పడితే వీటికే న్యాచురల్గా ఎరువు అయితే ఇవే సృష్టించుకుంటాయి అన్నమాట. సో ఇవి చూడండి ఎంత మంచిగా కాస్తున్నాయో.
సో కొద్దిగా షాడో వల్ల నేను సరిగ్గా చూపించలేకపోతున్నా, సో కొద్దిగా అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. సో ఇవి చూడండి, ఇంకా గింజలు అయితే పూర్తిగా కాలేవు, కాకపోతే మంచి సైజ్ అయితే వస్తున్నాయి. సో మీరు క్లియర్గా చూస్తారు కదా, ఎటువంటి ప్రాబ్లం అయితే లేవు. నార్మల్గా పురుగులు పడ్డం కానీ లేకుంటే మచ్చలు రావడం కానీ ఎక్కువ మనకు అలాంటి ప్రాబ్లం అయితే కనిపిస్తాయి. సో అటువంటి ప్రాబ్లం ఏం లేదు. ఎప్పటికప్పుడు మనల్ని కట్ చేసుకుంటారు, ఇంటికి తీసుకుపోతుర్రు కర్రీలకి, దాంతోపాటు పక్కన వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి షేర్ చేస్తుర్రు. సో ఇవి కొన్ని. సో నేను ఇవి తర్వాత వేసిన, ఫస్ట్ నేను వీటికంటే ముందు అక్కడ వేసిన అనమాట. సో అక్కడ గుంపు కనిపిస్తుంది కదా, ఆ గుంపు మొత్తం అదే అనమాట. సో దాంట్లో మంచిగా వస్తున్నాయి సేమ్ దీనిలాగానే. అండ్ ఇక్కడ మీరు మొత్తం చూస్తుర్రా, ఈ చిన్న చిన్న పిక్కె లెక్క వేసి ఇందులో అన్నీ సేమ్ Natural పద్ధతిలోనే సేమ్ నారు తీసుకొచ్చి నేను నాటినా అనమాట. సో అద్భుతంగా ఉల్లి నారు అయితే వస్తుంది. సో ఇవాళ రేపు నీళ్ళు కట్టాలి, రేపు. సో ఎండిపోయింది, ఇప్పుడు నీళ్ళు కట్టేస్తే మంచిగా మళ్ళీ పెరగడానికి పెరగడానికి అవకాశం ఉంటుంది. కలుపు వస్తుంది, కలుపు మంచిగా తీసేయాలి. ఎటువంటి కలుపు మందు స్ప్రే చేయకుండా ఉండాలి. సో అప్పుడే అద్భుతంగా మనకు రిజల్ట్ వస్తుంది. న్యాచురల్గా పండిస్తాం, సాంప్రదాయ పద్ధతిలో పండిస్తాం అనమాట. సో దాని తర్వాత అక్కడ ఆకులు అయితే పెద్దగా అవుతున్నాయి. ఇంకో పది ఒక పది రోజుల్లో, వారం పది రోజులలో మంచిగా ఆకులు వస్తాయి. అవి కట్ చేసి అప్పుడు మనం లీఫ్ కర్రీస్ కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పటి వరకు దీనిలో ఎటువంటి మందే లేదు. లాస్ట్ ఇయర్ నుంచి ఇప్పటి వరకు ఈ భూమి ఫ్రీ ఆఫ్ కెమికల్ అనమాట. సో ఎటువంటి కెమికల్ కూడా నేను స్ప్రే చేయడానికి అవకాశం లేకుండా అక్కడ నుంచి మొత్తం ఇక్కడ వరకు ఒక ఆరేడు గుంటలు మొత్తం కవర్ చేసిన అనమాట. సో ఇంత ఆక్యుపై చేసిన మెల్లమెల్లగా Natural ఫార్మింగ్లో మనం ముందుకెళ్ళిపోతే బాగుంటుంది అనే విధానంతో ముందుకు వస్తున్నా. సో చూద్దాం. సో వీటిలో వీటికైతే మనము కనిపిస్తుంది ఇది మొత్తం తెల్లగా, ఇది మొత్తం బూడిద అనమాట. సో ఒకసారి క్లియర్గా చూపిస్తుంది చూడండి. సో ఏదైనా కాల్చిన బూడిద తీసుకొచ్చి ఈ విధంగా వేసేస్తే సరిపోతుంది. దానిలో ఉన్న కాల్షియం, మెగ్నీషియం, చాలా రకాల మైక్రో ఎలిమెంట్స్ ఏవైతే అవసరం ఉంటాయో ఇవి ఉల్లిగడ్డలు బాగా పెరగడానికి వాటికి సమపాలలో దొరుకుతాయి అన్నమాట. సో అంతకంటే ఎక్కువ మనం ఎటువంటి మందులు వేసుకోవాల్సిన అవసరం ఉండదు. మందులు వేసుకుంటే అవి బలిసి కింద కాయదన్నమాట. సో కాయ సైజు చిన్నగానే ఉంటుంది, కాకపోతే ఆకులు పెద్దగా అయిపోయి డ్యామేజ్ ఎక్కువ అవుతుంది, అంతకంటే ఎక్కువ ఏం కనిపించదు మనకి. ఇంకొకటి నాటు రౌండ్ సొరకాయ అని ఒక చెట్టు, అప్పుడు మా వర్షాకాలంలో వేసిన చెట్టు, ఒక చెట్టు అయితే బతికింది ఇప్పటికీ. సో ఇక్కడ ఉంది దీని మాను, సో ఇక్కడ ఉంది ఇక్కడ ఉంది ఇక్కడ నుంచి దీని నుంచి దీనిపైనుంచి రోజు నడుస్తున్నా ఏమైతే లేదు. సో ఈ చెట్టు మొత్తం వ్యాపించింది. మనం వర్షాకాలంలో అడపా తడపా అప్పుడప్పుడు ఒక్కొక్క కర్రీలు కూడా చేసుకున్నాం. ఇప్పుడు కూడా ఈ టైంలో కూడా మనకు ఒక రౌండ్ సొరకాయ కూడా రెడీ అవుతుంది అనమాట. సో ఇది మొత్తం దేశీ వెరైటీ. సో చూడండి లేతగా ఇప్పుడు మంచి సైజ్ అయితే వచ్చింది. ఇంకో వారం రోజుల తర్వాత అప్పుడు గట్టి పడుతుందేమో. సో అప్పుడు కట్ చేసి కర్రీ చేసుకోవచ్చు, లేకుంటే జ్యూస్ చేయొచ్చు. కానీ మనకు జ్యూస్ అలాంటివి తెలీదు, ఓన్లీ కర్రీ చేసుకుంటాం. ఇక్కడ మేల్ ఫ్లవర్ వచ్చింది, ఫీమేల్ ఫ్లవర్ వస్తే ఇంకోటి కాసిందేమో చూద్దాం ఇంకెన్ని రోజులు పెరుగుతుందో, ఎలా కాస్తుందో. సో ఇప్పుడు రెడ్ వెరైటీ బెండకి వెళ్ళిపోదాం. సో ఇవన్నీ పల్లీలు, పవిల్ పల్లీలు కూడా మేము కెమికల్ విధానంలో పండిద్దాం అనుకున్నారు. కాకపోతే ఇప్పటి వరకు ఎటువంటి మందులు వేయలే. జస్ట్ నాటినప్పటి నుంచి మనం జస్ట్ నా నీళ్ళు కొడుతున్నాం అంతే. ఆ నీటికే మస్తు వస్తుంది. సో కట్టరంట మ్యాక్సిమం, నాకు అయితే తెలీదు. సో వాటికి ఏమైనా కెమికల్స్ వేస్తారని అనుకున్నా, కాకపోతే రియలైజ్ అయ్యారు మా వాళ్ళు. సో దానిలో కూడా ఎటువంటి కెమికల్స్ లేదు, కెమికల్ ఫ్రీ మ్యాక్సిమం మా పొలంలో ఇప్పుడైతే జరుగుతుంది అనమాట. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి రెడ్ వెరైటీ బెండలు. సో మార్కెట్లో ఎవరు తీసుకోకపోవడం వల్లనే నేను ఇట్లా ఇడిచిపెట్టుకుంటున్నాను అనమాట. సో మీకోసమే ఇది, మీకు ఆ సీడ్ బ్యాంక్ తయారు చేసి ఒక పది మందికి మనిషికి వంద గ్రాములు అంటే మాకు దేశీ ఆవులు ఉన్నాయి, ప్లేస్ ఉంది, మేము పండించగలం అని నాకు హోప్ ఇచ్చిన వాళ్ళు వాళ్ళకు మాత్రమే ఒక పది మందిని సెలెక్ట్ చేసి నేనే పోస్ట్ నుంచి కొరియర్ చేస్తా. తప్పకుండా మీకు అయితే షేర్ చేయాలి. సో ఇక్కడ చూడండి, ఇదైతే ఎండుతుంది. ఇప్పుడు ఎండిన తర్వాత ఈ విధంగా మొత్తం ఈ ఇక్కడ ఈ లైన్ నుంచి పగిలిపోతాయి అనమాట. సో దాని నుంచి మనం సీడ్స్ తీసుకొని సీడ్ బ్యాంక్ తయారు చేసుకోవాలి. సో అన్ని చెట్లు ఇట్లే ఇడిచిపెట్టుకున్నా, బరువుకు తాళలేక చూడండి అన్నీ కింద వంగి కింద పడిపోతున్నాయి చెట్లు. సో మా వాళ్ళు అప్పుడప్పుడు కర్రీలు అయితే చేసుకుంటారు. నార్మల్ బెండికి బెండికి చాలా మంచి టేస్ట్ ఉంది అంటారు. ఇంకేంటంటే ఈ బెండి నార్మల్ బెండి అయితే ఎక్కువసేపు ఉడికిస్తే మొత్తం పగిలిపోయి మొత్తం నార నారలు అనిపిస్తుంది. ఇదైతే పగిలిపోదు, మంచిగా ఉంటుంది. సో అదే మా వాళ్ళు గమనిస్తుర్రు. ఇంకేంటంటే ఇంతకుముందు నేను టమాటా వేసిన, అవి చక్కగా గాయలే. సో ఇక దాన్నే అవి ఉన్నాయి ఉన్నాయని అని చెప్పేసి అవి మొలిచినవి అట్లనే ఉంచిన, ఎటువంటి తీసే ప్రయత్నాలు ఏం చేయలేదు. సో అవి మంచి మొలిచినాయి. ఇక్కడ ఈ బ్లాక్ కలర్ కనిపిస్తున్నాయా, ఇవి కాశీ టమాటాలు అన్నమాట. సో ఇంతకుముందు కొన్ని వర్షాకాలంలో చూపించిన కానీ సరిగ్గా రాలేవు. ఒక చెట్టు ఇక్కడైతే మొలిచింది, దాని తర్వాత అక్కడ కొన్ని చెట్లు వేసినా మా ఆవు మేసేసింది వాటిని. ఇక్కడ ఇంకా కొన్ని చెట్లు ఉన్నాయి, అవి ఎప్పుడు కాస్తాయో తెలియదు. కానీ అక్కడక్కడ కాస్తున్నాయి. కానీ నేను ప్యూర్గా అసలు ఇట్లా పండిస్తానని నేను కూడా అనుకోలేదు అనమాట. సో ఇవి పండుతున్నాయి, ఎటువంటి ప్రాబ్లం అయితే వస్తలేవు. సో ఈజీగా పండుతున్నాయి, ఇది ఒక హోప్ ఇస్తుంది అనమాట నాకు. సో ఇంత మంచి సైజ్ వస్తున్నాయి అండ్ చెట్టు కూడా ఆరోగ్యకరంగా ఉంది, పూత కూడా పర్లేదు మంచిగా వస్తుంది. సో ఇంతకంటే బెటర్ రిజల్ట్ ఏమొస్తుంది, మనం అసలు వాటిని పట్టించుకొని కూడా పట్టించుకోవట్లేదు. జస్ట్ రెండు సార్లు మనం ద్రవజీవామృతం వేసినప్పుడు మాత్రం లైట్గా వేసినాం అంతే. సో ఆ విధంగా అట్లే మిగిలిపోయిన చెట్లే ఈ విధంగా గుబురు గుబురుగా ఒక దగ్గర మొలుస్తున్నాయి అనమాట. సో కాశీ టమాటాలు ఇవి బ్లాక్ కలర్లో ఉన్నాయి, బాగుంటాయి అవి, కొద్దిగా పుల్లగా ఉంటాయి. అండ్ దేశీ వెరైటీ కాబట్టి చాలా నాజూగ్గా ఉంటాయి అన్నమాట, పగిలిపోతాయి తొందరగా మనం ఒత్తితే. సో ఫుల్గా మాగేంత వరకు వాటికి ఉంచకూడదు, తెంపేయాలి. సో ఇక్కడ కొన్ని అయితే ఎండినాయి, సో రెడీ అవుతున్నాయి సీడ్ బ్యాంకు. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ తర్వాత మీకు సీడ్ బ్యాంక్ రెడీ చేసి మీకు సప్లై చేసే పూచి నాది. సో ఆవు ఉండి నేను చేస్తా, నేను కూడా కన్వర్ట్ చేస్తా, కన్వర్ట్ అంటే అట్లా కాదు, సో నేను అలా చేంజ్ అవుతా, సో Natural ఫుడ్ తినే అవకాశం నాకు కూడా ఉండాలని చెప్పేసి ఎవరైతే ట్రై చేస్తారో వాళ్ళకి మాత్రం తప్పకుండా పంపిస్తా. సో టమాటాల సైజ్ చూడండి, సో మంచి వెరైటీ ఇది. సో ఇంతకుముందు ఏదో వేసిర్రు మా వాళ్ళు, సో అవి మిగిలితే అట్లే పడేసిన విత్తనాలు అవి. ఎంత బాగున్నాయి చూడండి, కలర్ బాగున్నాయి. టేస్ట్ చూద్దాం. చెట్టు బాగానే టేస్ట్ బాగుంది, పెద్ద తేడా ఏం కొడతలేదు, చాలా బలంగా అయితే ఉంది. సో ఇవే ఎర్రబెండలు. సో చాలామందికి తెలియదు. సో మార్కెట్ తీసుకుపోయి ఫస్ట్ రోజు అమ్మేటప్పుడు అడిగితే వీటిని లోకల్లో ఎవరు కొనరు, మీరు మా సిటీకి తీసుకెళ్తే అక్కడ తెలిసిన వాళ్ళు మాత్రమే కొంతమంది తింటారని అంటారు. చాలామంది అట్లే చెప్పారు అనమాట. సో ఆకులన్నీ రాలిపోయినాయి, ఓన్లీ పైన ఈ బెండకాయలు మాత్రమే మిగిలాయి అనమాట. దేశీ వెరైటీ ఎర్ర బెండకాయలు, మంచి న్యూట్రిషన్ ఫుడ్, చాలామంది తెలీదు, తెలుసుకోండి. మంచి ఫుడ్, మంచి టేస్ట్ ఉంటుంది అండ్ మీకు ఎటువంటి ప్రాబ్లం అనిపించదు అనమాట ఇవి తినేటప్పుడు. సో తప్పకుండా మీకు కావాలంటే నేను కొరియర్ చేస్తాను పది మందికి, అది కూడా వంద వంద గ్రాములు అంటే అర్థం చేసుకోవచ్చు మీరు. సో నా తరపున ఇది ఒక హెల్ప్ మాత్రం తప్పకుండా చేస్తాను. ఇదైతే పల్లీలు, పల్లీలు కూడా చూద్దాం అప్పటికి మనకు ఏ విధంగా అవుతుందో ఏం సంగతో. మన చెట్టుకి ఇంకా కొన్ని సీతాఫలాలు అవుతున్నాయి. సో ఈరోజు ఒక నాలుగు పళ్ళు తిన్నా నేను, ఒక పది కాయల వరకు ఇంటికి తీసుకుపోయిన కాయలు. టమాటా అయితే టేస్ట్ బాగుంది. దీంతోపాటు వేరేవి ఈసారి కొన్ని విత్తనాలు అయితే తీసుకొచ్చినాను అనమాట. సో ఆ ప్యాకెట్లు రెడీ ఉన్నాయి. ఇంకో నెక్స్ట్ వీక్ అయితే మొత్తం నాటేస్తా. అది ఎట్లా నాటుతా అంటే ఫస్ట్ అందరికీ నమ్మకం కుదరాలంటే అవి పండుతున్నాయా లేదా అనేది అందరికి తెలియాలి. సో మన పొలంలో సేమ్ ఈ విధంగానే ఇప్పుడు ఈ రాళ్ళు ఉన్నాయి కదా, సో మనకు ఒక రెండు బకెట్ల వాటర్ అయితే సరిపోతుంది అనమాట. సో ఇట్లా నీళ్ళు ఇడ్చుకుంటున్నప్పుడు సో ఒక సైడు మనం నీళ్ళు కట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. సో అక్కడక్కడ నాటేసి పారిద్దాం మొత్తం తీగలు. అంటే నేను బీరకాయలు తీసుకొచ్చిన, సొరకాయలు తీసుకొచ్చిన, కర్బూజా తీసుకొచ్చిన, వాటర్ మెలన్ ఇలాంటివన్నీ ఒక తొమ్మిది టైప్స్ తీసుకొచ్చిన. సో చూద్దాం, పాలకూర, తోటకూర అవి కూడా ఉన్నాయి. సో అవి సపరేట్గా పండిద్దాం. అండ్ మీకు ఒక ఇంకో స్పెషల్ వీడియో అయితే వస్తుంది. సో ఇవి కనిపిస్తున్నాయి, ఇవి మొత్తం రాళ్ళు కావు. సో ఇవి మొత్తం ఎర్త్వామ్ యొక్క వేస్టేజ్ అనమాట. సో దాని యొక్క విలువ ఏందో ఇంకో వీడియోలో షార్ట్గా ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ వీడియోలో చూపిస్తా. సో వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మీ థాట్స్ ఏ విధంగా ఉన్నాయో అందరితో షేర్ చేయాలనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో యూజ్ఫుల్గా ఉందా లేదా అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకేమైనా ఇంప్రూవైజ్ చేయాలి కూడా మీరు కామెంట్ చేస్తే నేను ఇంకా ట్రై చేస్తూ ఉంటాను అనమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో, మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching this video. జై హింద్, జై జవాన్, జై కిసాన్.